వెంకటేశాయ ఓం నమ శ్రీనివాసాయ. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆ పర్వత రూపంలో వెలిసి మనకు కనబడుతున్నటువంటి అది సహజమైనటువంటి ఆకృతి. ఈ శేషాచల ఆ కొండల్లో ఉన్నటువంటి స్వామి ఎంత ముక్కు, ఆ కళ్ళు, ఆ కిరీటము, ఆ చిరునవ్వు ఎంత అద్భుతంగా కనబడుతుందంటే అంత అద్భుతంగా కనబడుతుంది. మనం చూస్తున్నాం, వీక్షిస్తున్నాం. అటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మన మీద ప్రసరించుగాక. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శ్రీనివాసాయ. వెంకటేశ్వర స్వామి అంత అద్భుతంగా కనబడడం, న్యాచురల్గా ఉండడం అనేది అంటే ప్రకృతి స్వరూపుడు పరమేశ్వరుడు, అంతకన్నా నిదర్శనం ఇంకోటి ఏమీ లేదు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాస.